కార్తీక పురాణంలోని ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై నాలుగవ అధ్యాయం ప్రధానంగా అంబరీషుని ద్వాదశి వ్రతం గురించి వివరిస్తుంది. అధ్యాయం సారాంశం. అత్రి మహాముని అగస్త్యునికి కార్తీక వ్రత ప్రభావం గురించి, ముఖ్యంగా కార్తీక శుద్ధ ద్వాదశి, హరిబోధిని ద్వాదశి యొక్క గొప్పతనాన్ని వివరిస్తారు. ద్వాదశి ప్రాముఖ్యత. గంగా, గోదావరి వంటి నదుల్లో స్నానం చేయడం, సూర్యచంద్ర గ్రహణాల సమయంలో చేసే స్నానాల వల్ల లభించే ఫలితం శ్రీమన్నారాయణుని తత్వాన్ని తెలిపే కార్తీక వ్రతంలో శుద్ధ ద్వాదశి నాడు భక్తి శ్రద్ధలతో దానధర్మాలు చేసేవారికి లభిస్తుందని చెబుతారు. ద్వాదశి నాడు చేసిన పుణ్యం ఇతర దినాలలో చేసిన దానికంటే వెయ్యి రెట్లు అధికమని పేర్కొంటారు. అంబరీషుని కథ. ఈ అధ్యాయంలో పరమ భాగవతోత్తముడైన అంబరీష మహారాజు కథను ఉదాహరణగా చెప్తారు. అంబరీషుడు ఏకాదశి ఉపవాసం చేసి మరుసటి రోజు ద్వాదశి ఘడియలు దాటిపోకముందే పారణ, ఉపవాసం విరమించడం చెయ్యాలని సంకల్పిస్తాడు. సరిగ్గా పారణ సమయానికి దుర్వాస మహాముని అతిథిగా వస్తాడు. అంబరీషుడు దుర్వాసుని భోజనానికి ఆహ్వానించగా ఆయన అనుష్ఠానం కోసం నదికి వెళతాడు. ద్వాదశి సమయం స్వల్పంగా ఉండటంతో దుర్వాసుడు తిరిగి రాకముందే పారణ చెయ్యాలా లేక బ్రాహ్మణుని కోసం వేచి ఉండాలా అనే సంకటంలో అంబరీషుడు పడతాడు. బ్రాహ్మణునికి పెట్టకుండా తింటే శాపం, ద్వాదశిని విడిచి పారణ చేయకుంటే హరిభక్తికి లోపం కలుగుతుందని విచారిస్తాడు. చివరకు హరిభక్తిని విడనాడటం కంటే బ్రాహ్మణ శాపమే ఉత్తమమని భావించి ద్వాదశి సమయం దాటకముందే తీర్థం సేవించి పారణ చేస్తాడు. ఫలితం, ద్వాదశిని విడిచిపెట్టక పారణ చేసినందుకు అంబరీషునికి హరి అనుగ్రహం లభిస్తుంది. ఈ అధ్యాయం ద్వాదశి వ్రత ప్రాధాన్యతను, హరిభక్తికి ఉన్న గొప్ప స్థానాన్ని తెలియచేస్తుంది.